నమస్తే, నేను మీ ఇక్బాల్. NDG Newsకి స్వాగతం. కడప అమీన్ పీర్ దర్గా ఉత్సవాలకు ఏపీ సీఎం చంద్రబాబుకు ఆహ్వానం. కడప పీర్ దర్గా ఉర్స్ మహోత్సవాలకు హాజరు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఆహ్వానం అందించారు. ఈ మేరకు ముఖ్యమంత్రిని కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి హజరత్ KSS హరీఫుల్లా హుసేని కలిసి ఆహ్వానం అందజేశారు. వచ్చే నెల 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉర్సు మహోత్సవాలు జరుగుతున్నాయని తప్పనిసరిగా హాజరు కావాలని ముఖ్యమంత్రిని కోరారు. సీఎంని కలిసిన వారిలో అమీన్ పీర్ దర్గా మేనేజర్ మొహమ్మద్ అలీ ఖాన్, బాఖీ ఉల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు. ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రుల స్థాయిలో తొలిసారి సమావేశం ఏర్పాటు చేశారు. మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపారు. ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొబ్బరాజు, ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు విద్యాసాగర్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ, ఉపాధ్యాయుల సంఘ ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ దీపావళికి ప్రభుత్వ ఉద్యోగులు శుభవార్త సర్కారు నుంచి ఆశిస్తున్నామని ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. 4 డిఎలు చెల్లించాలని కోరతామని, అవి ఈ రోజు కాకపోయినా దశల వారీగా అయినా చెల్లించాల్సిందే అని స్పష్టం చేశారు. 12వ పీఆర్సీ కమిషన్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు ఇచ్చే హెల్త్ కార్డులు ఆసుపత్రుల్లో సక్రమ అమలుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ఆర్థిక, ఆర్థికేతర అంశాలను ఈ భేటీలో ఓ రూట్ మ్యాప్ వస్తుందని ఆశిస్తున్నామని ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావం వ్యక్తం చేశారు. ఘనంగా శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి దేవస్థాన చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం. Nandigama మండలం అంబారపేటలోని శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి దేవస్థానంలో శనివారం దేవస్థాన చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మరియు మాజీ మంత్రివర్యులు వసంత నాగేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవస్థాన కొత్త చైర్మన్ మంచాల మాధవ్ని ఎమ్మెల్యే శాల్వాతో సత్కరించారు. పాలకవర్గ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. డ్వాక్రా మహిళకు 1.5 కోటి రుణం. ఏపీ ప్రభుత్వం వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ ఈ కార్యక్రమం ద్వారా డ్వాక్రా మహిళకు ఆర్థిక సహాయం అందిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇందులో భాగంగా మంగళగిరికి చెందిన వై మాధురి నెయ్యి ఉత్పత్తుల పరిశ్రమ అభివృద్ధి కోసం 1,50,00,000 రుణం మంజూరు చేసింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల డ్వాక్రా సంఘాల చరిత్రలో అత్యధిక వ్యక్తిగత రుణం అని తెలియజేసింది. మహిళలను ప్రోత్సహించేందుకు ఏపీ ప్రభుత్వం డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు అందిస్తుంది. ఇలాంటి అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. దుర్గమ్మకు వజ్రాభరణాలు. సుమారు 2 కోట్ల విలువైన 531 గ్రాముల బంగారం, వజ్రాలు, కెంపులు, ముత్యాలతో కూడిన సూర్యుడు, చంద్రుడు, ముక్కుపుడక, బులాకి, బొట్టు, మంగళసూత్రాలు, బంగారు గొలుసు వంటి ఆభరణాలను దాతలు ఆలయ ఈవో సీనా నాయక్, చైర్మన్ రాధాకృష్ణకు అందజేశారు. తొలుత దాతలకు ఆలయ మర్యాదలతో అమ్మవారి దర్శనం కల్పించారు. వేద పండితుల ఆశీర్వచనం అనంతరం ఆలయ అధికారులకు వాటిని అందజేశారు. ఈ వజ్రాభరణాలను అమ్మవారికి అలంకరించినట్టు ఆలయ అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కీర్తిలాల్ జ్యువెలర్స్ చెందిన సూరజ్ శాంతకుమార్, కీర్తిలాల్ కాళిదాస్, తమిళనాడు గవర్నర్ సతీమణి లక్ష్మీరవి, గోకరాజు గంగరాజు, కనుమూరి బాబురాజు తదితరులు పాల్గొన్నారు. ఏసీబీ వల్ల కమర్షియల్ ట్యాక్స్ ఉద్యోగి. గవర్నర్పేట వాణిజ్య పన్నుల శాఖలో కొండపల్లి శ్రీనివాసరావు అటెండర్గా పనిచేస్తున్నాడు. విజయవాడ పాత బస్తీలో ఒక వాహనాన్ని ఆపాడు. అందులో ఉన్న సరుకు బిల్లును చూపించాలని అడిగాడు. ఆ డ్రైవర్ బిల్లులు చూపించగా వాటిని చింపేసి తనకు 40,000 రూపాయలు లంచము ఇవ్వాలని డిమాండ్ చేశాడు. దీంతో వాహనదారుడు యజమాని జోగారావు ఫోన్ చేసి పిలిపించాడు. జోగారావు ఎంత నచ్చ చెప్పినా అటెండర్ వినకపోవడంతో చివరికి ఏసీబీ అధికారులను సంప్రదించారు. రూపాయలు 16,000 లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు ప్రసాదరావు ఆదేశాలతో సిఐ రంగారావు చాకచక్యంగా అటెండర్ని అదుపులోకి తీసుకున్నారు. జగ్గయ్యపేట కాగితాల బజార్ జెండా చెట్టు నందు గ్యార్మీ పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు పాల్గొన్నారు. పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్, జిల్లా ముస్లిం మైనార్టీ కార్యవర్గ సభ్యులు షేక్ ఖాదర్, షేక్ నాగుల్ మీరా తదితరులు పాల్గొన్నారు. పెనుగంచిప్రోలు గ్రామానికి చెందిన చిట్స్ గోల్డ్ స్కీమ్ వ్యాపారి చిన్నం చిన్నదుర్గారావు కోసం పోలీసులు గాలిస్తున్నారు. గోల్డ్ స్కీమ్ చిట్స్ వడ్డీకి డబ్బులు తీసుకొని పారిపోయినట్లు తెలుస్తుంది. అతనిపై చీటింగ్ కేసుతో పాటు chits money circulation schemes act 1978తో పాటు పలు సెక్షన్ల కింద నమోదు చేశారు. ప్రజలు లైసెన్స్ లేని చిట్స్ గోల్డ్ స్కీమ్లలో చేరవద్దని ఎస్ఐ అర్జున్. పెనుగంచిప్రోలు గ్రామానికి చెందిన చిట్స్ గోల్డ్ స్కీమ్ వ్యాపారి చిన్నం చిన్న దుర్గారావు కోసం పోలీసులు గాలిస్తున్నారు. గోల్డ్ స్కీమ్ చిట్స్ వడ్డీకి డబ్బులు తీసుకొని పారిపోయినట్టు తెలుస్తుంది. అతనిపై చీటింగ్ కేసుతో పాటు chits money circulate scheme act 1978తో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రజలు లైసెన్స్ లేని చిట్స్ గోల్డ్ స్కీమ్లలో చేరవద్దని ఎస్ఐ అర్జున్ రావు సూచించారు. దుర్గారావు బాధితులు పోలీస్ స్టేషన్కి క్యూ కడుతూనే ఉన్నారు. ఇప్పటి వరకు 68 మంది ప్రామిసరీ నోట్లు, గోల్డ్ స్కీమ్ రసీదులతో వచ్చినట్లు పోలీసులు తెలియజేశారు.